హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. చూడండి, ఇక్కడ నేనైతే మార్నింగ్ రొటీన్ అనమాట. ఇంకా బయట పని అంతా చేసేసుకొని ఇంకా నేను ఎలా అంటే నా టైంని బట్టి చేస్తూ ఉంటానండి. స్నానం చేసి వంట చేయాలా అంటే కనీసం బ్రష్ అయినా వేసుకొని వంట చేయాలంటాను. ఏంటంటే ఆడవాళ్ళకి తెలుసు ఏ టైంలో స్నానం చేసి వంట చేయాలనేది, అది ప్రత్యేకించి ఎవరితో చెప్పించుకోవాల్సిన అవసరం లేదనమాట. మనం ఏ టైంకి స్నానం చేయాలి, ఏ టైంకి ఎలా ఫ్రెష్గా ఉండాలనేది తెలిసి చేయాలన్నమాట. నేనైతే నాకు తెలుసు ఏ రోజు స్నానం చేస్తానో నాకు తెలుసు. అంటే రోజు చేస్తాము, కానీ నా టైంను బట్టి నా అడవిని బట్టి ఉంటుందన్నమాట. కొంచెం మార్నింగ్ లేస్తే స్నానం చేసేసి వంట చేసేస్తాను. ఇంకా చూడండి, ఈరోజు అయితే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా బయట పని అంతా చేసేసుకొని స్నానం చేసి వచ్చేసి ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ క్లీన్గా ఉంచుకుంటానండి నేనైతే. ముందు రోజు వంట అయిపోగానే తుడిచేసి పెడతాను. ఇంకా పై పైన మనం తుడుచుకోవాలి కదా, తుడిచేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా పిల్లలకి బాక్సెస్ రెడీ చేయడం, టిఫిన్ పెట్టడం, పంపించడం, ఇది కామన్, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే పాలు తీసుకొస్తాడు బాబు. వెళ్ళి పాలు తీసుకొచ్చిన తర్వాత పాలు పెట్టేసుకొని వేడి నీళ్ళు పెట్టుకొని తాగుతానండి డైలీ. ఆడవాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగండి, మరీ ఎక్కువగా తాగకపోయినా. ఇక్కడైతే టీ కోసం పెట్టేస్తున్నాను. టీ అయితే కంపల్సరీ. ఇంకా షాప్కి వెళ్ళిపోతారు కాబట్టి టీ తాగి వెళ్ళిపోతారు. వంట అయిన తర్వాత మళ్ళీ వచ్చేసి తింటారనమాట. ఇక్కడ టీ పెట్టేసుకుంటే మనకు ఒక పని అయిపోతుంది అనమాట. ఇది ప్రతి ఇంట్లో జరిగేది. టీ అనేది మార్నింగ్ రొటీన్ అనమాట. నేను ఒక్కతే ఒక పూట తాగుతాను మార్నింగ్. వేడి నీళ్ళు తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అలా టీ తాగిస్తాను అనమాట. ఎందుకంటే వంటంతా నాకు పని కాంది టిఫిన్ చేయబుద్ధి కాదండి, మొత్తం పని అయిపోవాలన్నమాట. పని అంతా కంప్లీట్గా అయిపోతేనే ఏదైనా తింటాను, కానీ పని కాకుండా మాత్రం అస్సలు తినను అనమాట. నా అలాంటి అలవాటు ఎవరికైనా ఉందా? పాలు కూడా తీసుకొచ్చారు. రోజు పాలు ఎక్కువ ఏం తెచ్చుకోమండి, హాఫ్ లీటర్ తెప్పిస్తాను, సరిపోతాయి. ఇంకా పొద్దున మార్నింగ్ ఒక టైం టీ అంతే, అది 2-3 కప్స్ అంతే, అంతకు ఎక్కువగా పెట్టను అనమాట. మా వరకు సరిపోతాయి, మా చిన్న ఫ్యామిలీకి పాలు కొన్నే సరిపోతాయి. ఇంకా అక్కడ వచ్చేసి హాట్ వాటర్ వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను. రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి డైలీ, హడావిడిగా ఉంటుందన్నమాట. స్టార్ట్ చేశాను వీడియోస్ తీయడం, కానీ తీయడానికి టైం సరిపోవట్లేదు అనమాట. చూడండి, ఇంకా టీ పెట్టేసి ఈ పాలు తోడు పెట్టేసుకుంటాను అనమాట. మిగిలిన పాలు తోడు పెట్టేస్తే పెరుగు సరిపోతుంది మాకు. ఇంకా చూడండి, చిక్కటి పాలు అనమాట. పాల సెంటర్లో తెచ్చినా కూడా మంచి పాలు పోస్తారు మాకు, ఇక్కడ మంచి పాలే దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసుకున్నాను, ఒక సైడ్ వచ్చేసి కర్రీ వండుతున్నాను. ఈరోజు వచ్చేసి వంకాయ టమాటా కర్రీ. నేను కూరగాయలు ఎక్కువగా తెచ్చినప్పుడు నాకు ఏ కూర వండాలో అర్థం కాదనమాట. చూస్తూ ఉంటాను ఏం వండాలబ్బా అని చెప్పేసి. చూడండి, ఇక్కడ ఇంకా కర్రీ కోసం అయితే పెట్టేసుకుంటున్నాను. పాత్రలు చూసి మాత్రం కామెంట్ చేయకండి, నాకు తెలుసు ఏ పాత్రలు వాడాలి ఎప్పుడు మార్చాలని, కానీ మార్చే పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా మారుస్తానన్నమాట. ఈ గిన్నెనైతే మారుస్తానండి ఖచ్చితంగా, టైం పడుతుంది కొంచెం, బయటికి వెళ్ళినప్పుడు తీసుకురావాలి వేరే గిన్నె అయితే. ఇక్కడ నేనైతే రోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచి వేస్తాను అనమాట. రోజు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుంటాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నప్పుడే కొన్ని ఉల్లిపాయలు కొన్ని అల్లం కడిగేసుకొని చిన్న రోలు ఉంటుంది దాంట్లో చితకొట్టి వేసేస్తాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది, కూరలకు కూడా టేస్ట్ ఉంటుంది. అందుకే నా కర్రీస్ అంటే నిజంగా చెప్పాలంటే మా పిల్లల స్కూల్లో ఇష్టపడతారు పిల్లలు, తోటి పిల్లలు, మా పిల్లలకి ఇష్టమే. ఇంకా నేను స్టిచ్చింగ్ చేస్తానని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, నా దగ్గర స్టిచ్చింగ్ చేయడానికి వచ్చే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట నేను వండిన కర్రీస్ వచ్చేసి. చూడండి ఇక్కడ ఇప్పుడైతే టమాటాలు వేసాను. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత వంకాయలు వేసేస్తాను అనమాట. సింపుల్గానే వండుతాను, ఎక్కువ ఎక్కువ మసాలాలు అయితే వేయనండి. నేను ఇంట్లో చేసుకున్న మసాలాలే వేస్తాను, బయటివి చాలా తక్కువగా నేను వాడేది. ఇంకా నేనైతే నాన్ వెజ్ అనేది అస్సలు తినను అనమాట, ఓన్లీ వెజ్ మాత్రమే తింటాను. కాబట్టి వెజ్ వరకు మంచిగా వండుకొని కూరలు ఎక్కువగా తింటాను. అందుకే నా కర్రీస్ ఎక్కువ ఎక్కువగా కనిపిస్తాయి వండేటప్పుడు. నేనే అనుకుంటాను అబ్బాయి ఏమైనా అనుకుంటారేమో ఇంత ఇంత వండుతుందని, కానీ కర్రీస్ ఎక్కువగా తింటారండి. మా ఇంట్లో రైస్ కంటే కూడా కర్రీస్ ఎక్కువగా తింటారు కాబట్టి ఇంకా నేను కర్రీస్ ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటాను. నాన్ వెజ్ ఇంట్లో వాళ్ళందరూ తింటారు, నేను తినను. తీసుకొస్తే మాత్రం మంచిగా వండిస్తాను అనమాట, నేను మాత్రం తినను. ఇక్కడ చూడండి ఇంకా అక్కడ కర్రీ అయితే మార్చేసాను, అటు పెట్టేశాను. ఇంకా మగ్గిపోయింది, కారం వేయాలి. కారం అయితే చూడ్డానికి రెడ్గా ఉంది కానీ తక్కువగా కారం ఉందన్నమాట, అందుకని కొంచెం ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుందండి. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మొత్తం ఇంట్లో పనంతా తీయాలనుకుంటాను కానీ హడావిడి అనమాట. ఇది బ్లాగ్స్ తీసేది ఏంటంటే ఇంట్లో ఉంటారు చూడండి వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఎందుకంటున్నానంటే కొంచెం ఏ పనైనా నిదానంగా చేసుకోవచ్చు కదా, అదే బయటికి వాళ్ళకైతే హడావిడి ఉంటుంది. అందుకే నేనేం వండుతున్నానో నేనేం మాట్లాడుతున్నానో అది మాత్రం మీకు కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ రోజు టమాటా రసము పప్పుచారు చేశానండి, ఐడియా లేదు నాకు, ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే చూస్తున్నాను అనమాట. రసం అనుకుంటా, టమాటా రసం చేశాను. ఖచ్చితంగా ఒక కూర రసం చేసుకుంటాం అనమాట మేమైతే. ఎందుకంటే బయట తిండి తినము ఎలాగూ, బయటది అస్సలు తినము, ఎప్పుడో ఒకసారి తప్పదనుకుంటేనే తింటామన్నమాట. ఇంట్లో అయినా మంచిగా వండుకొని తినాలి కదా, తినే కొంచెం ఎందుకు కాదు. ఇంకా చూడండి ఇక్కడ టమాటా రసంకి అయితే పెట్టేశాను. ఇలా మార్నింగ్ హడావిడిగా ఉంటుందన్నమాట. ఇది నాకు ఇష్టం, యూట్యూబ్ చేయడం ఇష్టం అనమాట, వీడియోస్ చేయడం ఇష్టము. నాకు వ్యూస్ పెరుగుతాయా సబ్స్క్రైబర్స్ పెరుగుతారా తర్వాత విషయం పక్కన పెడితే, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి పని ఎలా ఉంటుంది అనేది మీరు చూస్తున్నారు కదా. నేనైతే middle class, below middle class అనమాట. కష్టపడితేనే గడుస్తుంది. అలాంటి ఫ్యామిలీ ఇంకా తప్పదు. ఉంది చెప్పుకోవడానికి ఆస్తుంది, కానీ అది ప్రజెంట్గా మన చేతుల్లో లేదనమాట. కొన్ని గొడవల వల్ల ఈ గొడవల్లో ఇరుక్కొని పోయింది. ఇంకా అవన్నీ క్లియర్ అయినప్పుడు మాకు మంచి రోజులు వస్తాయన్నమాట. తప్పదు. ఇంకా ఆడవాళ్ళకైతే ఏ కష్టం వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉండాలి, ఖచ్చితంగా ఉండాలన్నమాట. ప్రతిదానికి లో అయిపోకూడదు. నేను పోయిన సంవత్సరం పడ్డ బాధ అంతా ఇంత కాదనమాట. ఇంకా అవన్నిటిని దాటుకొని మన కష్టం వచ్చినప్పుడు మనం ఇంకా స్ట్రాంగ్ అవుతామన్నమాట. ఆ కష్టం నుంచి బయటపడ్డప్పుడు ఇంకా స్ట్రాంగ్ అవుతూ ఉంటాము. చూడండి, ఇక్కడైతే సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. నేను మాటలు ఎక్కడ మొదలు పెడతానో ఎక్కడ ముగిస్తున్నానో నాకే తెలియట్లేదు అనమాట. ఎందుకంటే ఇది కొత్త కదా నాకు, యూట్యూబ్ అనేది కొత్త, వాయిస్ ఇవ్వడం అనేది కొత్త, ఇంక ఇలా ఉంటుందన్నమాట నా మార్నింగ్ రొటీన్. ఇంకా పిల్లలకు బాక్స్ పెట్టడాలు అవన్నీ ఏమీ తీయలేకపోయానండి, హడావిడిగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడానికి దీంట్లో ఏముంది అనుకుంటున్నారా? ఏం పర్వాలేదండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి, నా కర్రీస్ అయితే రెడీ అయిపోయాయి. నాకు అన్నము టిఫిన్ చేయడం లేట్ కాదు, ఈ వన్ కర్రీస్ చేయడమే లేట్ అనమాట. కొంచెం నిదానంగా మంచిగా వండుతానమాట. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాలి కదా, అందుకని. నేను తీస్తున్న వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఉండాలి కదా. దీంట్లో కంటెంట్ ఏంటి అంటే నేను వండుకునే విధానం, ఎలా వండుకుంటున్నాను, ఏం చేస్తున్నాను అనేది కంటెంట్ అనమాట. బ్లాగ్ ఛానల్ అంటే ఏముంటుందండి, ఇంట్లో చేసే పనే కదా మనం చూపిస్తాము. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.